వెంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
రుణమాఫీ అనేది అంత ఈజీ అయ్యేది కాదు, చాలా డబ్బు కావాలి.
సార్ లే సార్, దానికి సాధ్యమవుద్ది.
ఉమ్.
నేను లెక్క చేసిన ముప్పై రెండు ముప్పై మూడు వేల కోట్లు ఉంది.
ఉమ్.
నేను బ్యాంకర్స్తో ఆల్రెడీ నెగోషియేషన్స్ మొదలుపెట్టిన. దో
ఓకే, ముందైతే ఈ గండం గడిచిపోవచ్చు.
నాకు ఇప్పుడు నేను యాభై నెలలకు ఇన్స్టాల్మెంట్ల కింద డివైడ్ చేసుకుంటా.
ఉమ్.
నాకు ముప్పై రెండు వేల కోట్లు తీసుకుంటే యాభై నెలలకు ఒక కారు కొనుక్కుంటే మనం ఎట్లయితే ఒక ఇల్లు లోన్ తీసుకుంటే పెట్టుకుంటామో ఓ యాభై నెలలకు ఇన్స్టాల్మెంట్ చేస్తే నెలకు ఆరేడు వందల కోట్లు వస్తుంది నాకు.
ఉమ్. ఉమ్. సో ఇది అదే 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 ఎప్పటికల్లా అయిపోతుంది ఇది.
ఒక వన్ మంత్లో అంటే నేను ఈ అప్లికేషన్స్ అన్ని ఉంది నాకు.
అదే అదే ఎప్పటికల్లా అయిపోతుంది ఇది.
ఒక వన్ మంత్లో అంటే నేను ఈ అప్లికేషన్స్ అన్ని ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో. రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా, అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.